ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ నెల మొత్తం కూడా పూజలతో, వ్రతాలతో ఆలయం కళకళలాడిపోతూ ఉంటుంది. అలాగే ప్రతి ఇల్లు కూడా కలకలలాడిపోతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి ఇద్దరు కూడా వైకుంఠాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీదేవి దంపతులు మన ఇంట్లోకి అడుగు పెడతారు. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మన గుమ్మానికి కొన్ని వస్తువులను కట్టడం వల్ల, అలాగే వరలక్ష్మి అంటే గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. ఈ వీడియోలో చెప్పే వస్తువుల్లో మీకు అందుబాటులో ఉండే ఏదో ఒక వస్తువును ఇంటి ముందు కట్టుకోండి. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మీదేవి స్వరూపం. గుమ్మడికాయ సకల శుభానికి కూడా సంకేతం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్లే. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. కొత్త గుమ్మడికాయను కట్టుకోవాలనుకునేవారు బుధవారం, గురువారం, ఆదివారం లేదా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కట్టుకోవాలి. మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయను మీ ఇంటికి రక్షిస్తుంది. అలాగే మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు ప్రకారం కలబంద మొక్కని మన ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయాలి. మీ ఇంటి ముందు గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకున్నా కూడా మీ ఇంటికి ఎంతో మంచిది. ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీకున్న అనవసరపు ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు కూడా ఇట్లానే తొలగిపోతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నివసిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. గుమ్మానికి ఒకవైపు లక్ష్మీ తులసి, ఒకవైపు కృష్ణ తులసి ఉంటే ఇంకా మంచిది. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను కుండలో నాటితే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చిన ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకొని తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే మీ ఇంటి పైన లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఉదయం తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చు. అలాగే ఎండిపోయిన తులసి వేర్లను తీసి మీ ఇంటి గుమ్మం ముందు కడితే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మీకు మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు కొబ్బరికాయను కడితే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటికి ఎలాంటి నరదృష్టి కూడా తగలదు. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే మన హిందూ ధర్మంలో కమలం పువ్వుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవి కమలం పువ్వులోనే కొలువై ఉంటుంది. కమలం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్లే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక పుష్పాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కమలం పుష్పాన్ని తీసి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ శ్రావణ మాసంలో ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులో బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటి పైన వరాల జల్లులు కురిపిస్తుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి కూడా తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 గులాబీ పువ్వులను పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అష్టదరిద్రులు కూడా కుబేర్లు చేసే శక్తి గవ్వలకి ఉంటుంది.
లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే ఈ శ్రావణ మాసంలో 9 గవ్వలను మీ ఇంటికి తీసుకొని వాటిని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను కట్టుకుంటారు. పచ్చి నిమ్మకాయలు మరియు మిరపకాయలు ఒక దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని, అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతూ ఉంటారు. కారం అలాగే పుల్లని పదార్థాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అందుచేతనే మన ఇంటి ముందు పులుపుగా ఉండే నిమ్మకాయలు, కారంగా ఉండే మిరపకాయలను వేలాడదీసినప్పుడు మన ఇంటి ముందుకు దరిద్ర దేవత వస్తే మన ఇంటి గుమ్మం ముందున్న నిమ్మకాయలను అలాగే మిరపకాయలను తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుందట. కాబట్టి మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా రాకుండా ఉండాలంటే ఈ పద్ధతిని పాటించండి. చాలామంది దిష్టి తీసిన వస్తువులను రోడ్లపైన పడేస్తూ ఉంటారు. వీటిని తొక్కడం కానీ దాటడం వంటివి చేయకూడదు. దిష్టి తీసినవి తొక్కితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు తెలియకుండానే ఏర్పడుతూ ఉంటాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.